హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇదైతే నిన్నటి వ్లాగ్ అనమాట. అంటే సండే లీవ్ కదా, ఇంకా ఫుల్గా పడుకొని 8కి అయితే లేచాడు అనమాట లడ్డు. నేను కూడా 8కి లేచానులేండి. లేయగానే ఇంకా బెర్రీ సైకిల్ ఎత్తుకొని ఆడుతూ ఉన్నాడు అనమాట. అదేదో సౌండ్ వచ్చేసరికి కూర్చొని చూస్తూ ఉన్నాడు, ఏమన్నా పోయిందా అని. అక్కడ లైన్ లాగా ఉంది కదా, అక్కడ దోమ బ్లడ్ అంటుకునిందంట. అది చెప్తా ఉన్నాడు నాకు, దోమ బ్లడ్ ఇది అని చెప్తా ఉన్నాడు అనమాట. మార్నింగ్ టిఫిన్ ఏం చేయలేదు, ఇంకా ఒకేసారి చికెన్ తెచ్చారు లడ్డు వాళ్ళ డాడీ ఇద్దరు బయటికి వెళ్ళేసి, ఇంకా అదే చేశాను అనమాట నేను. అదే కూడా 11:30 12కి అలా తిన్నామన్నమాట. అప్పుడు అంటే ఇంకా చికెన్ లేకి దోశ తింటారనమాట ఇష్టంగా, అందుకని మళ్ళీ నేను దోశ చేశాను. చికెన్ ఫ్రై అంటే ఇష్టం లడ్డూకి, ఇంకా కొంచెం ఫ్రై లాగా కొంచెం గ్రేవీ లాగా చేశాను అనమాట. ఇంకా తినేసి వాడైతే ఆడుకునేకి వెళ్ళిపోయాడనమాట. చేసేటప్పుడు కర్రీ ఏం వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే బెర్రీ మేల్కొనే ఉన్నాడనమాట. ఇంకా వాడితోనే సరిపోయింది నాకు చేసుకుంటా వాడితోనే. నార్మల్ డేస్లో అయితే మార్నింగే చేసేస్తాను కాబట్టి కొంచెం టైం ఉంటుంది. ఇంకా సండే వస్తే ఇంతే, ప్రతిసారి ఇంతే అనమాట, లేట్గానే చేస్తాను. ముందు రోజే పట్టించి పెట్టానమాట పిండి. మా ఇంట్లో దోశ పిండి ఇడ్లీ పిండి ఒకేలాగే ఉంటుంది, కానీ ఇడ్లీ ఎవరు తినరనమాట, ఎక్కువ దోశలే చేస్తూ ఉంటాను నేను. మీలో ఎంతమంది దోశ లవర్స్ ఉన్నారో కామెంట్ చేయండి మర్చిపోకుండా. మా ఇంట్లో అందరూ ఆఖరికి బెర్రీ కూడా దోశ లవరే అనమాట. అసలు ఇడ్లీ తిన్నే తిండు వాడు కూడా. రైసే వండకుండా పొద్దున మధ్యాహ్నం సాయంత్రం దోశ పెట్టినా కూడా తింటారు, అంత ఇష్టం అనమాట. తినేసి నేను కూడా ఒక మంచి స్లీప్ వేసాను అనమాట బెర్రీతో కలిసి. వాడు పడుకున్నప్పుడే నేను పడుకోవాలి, వాడు మేలుకో ఉన్నప్పుడు నేను మేలుకోవాలి, అంతే. వ్లాగ్ అయితే ఎక్కువేం షూట్ చేయలేదనమాట, కొద్దిగానే చేశాను. ఇదైతే 2 వీక్స్ ముందు క్లిప్ అనమాట, దీంట్లో యాడ్ చేశాను. అయితే అంటే స్కూల్ అప్పుడే ఓపెన్ చేశారు కదా, ఆ టైంలో వ్లాగ్ అనమాట, ఆ టైంలో వీడియో అనమాట. లడ్డు చెప్తా ఉన్నాడు, మేడము అమ్మాయిల పక్కన కూర్చోబెట్టిందంట, వాడికి నచ్చలేదంట అమ్మాయిల పక్కన కూర్చోబెట్టడము. నువ్వు వచ్చి చెప్పు, స్కూల్కి వచ్చి మేడంకి చెప్పు, నేను బాయ్స్ దగ్గరే కూర్చుంటాను, గర్ల్స్ దగ్గర కూర్చోను అని చెప్తా ఉన్నాడు. నాకైతే నవ్వు వచ్చేసింది అసలు. సరే చెప్తాను అని చెప్తా ఉన్నాను, చెప్పాలంటే నువ్వు ఇప్పుడు పడుకో అని చెప్తా ఉన్నాను, అందుకని వాడు పడుకునేసాడు. ఇప్పుడు ఇలా చెప్తున్నాడు, పెద్ద నాకు ఎలా ఉంటాడో తెలియదు. ఇప్పటికైతే అమ్మాయిల పక్కన కూర్చోడంట, వాడికి ఫ్రెండ్స్ కూడా ఎవరు లేరంట, బాయ్సే అంట ఫ్రెండ్స్ అందరూ చెప్తా ఉంటాడు. నేను అడుగుతూ ఉంటే వాడు అలా చెప్తుంటే నాకు భలే ఫన్గా అనిపించింది. మీరు ఏమంటారు, మీ పిల్లలు కూడా ఇంతేనా? ఇక్కడ వచ్చేసి ఇంకా ఆఫ్టర్నూన్ పైన అనమాట, 3:30 అలా ఆ టైంలో ఇంకా జియో వాళ్ళు ఏదో ఆఫర్ ఉంది అని చెప్తా ఉన్నారనమాట మా వీధిలో.
అందుకని నేను కూడా అనుకుంటా ఉన్నాను, ఎప్పటి నుంచో పెట్టించుకోవాలి వైఫై అని అయితే మేము అనుకుంటా ఉన్నాము. ఇంకా వాళ్ళే వచ్చి చెప్పారనమాట. చాలామంది పెట్టించుకున్నారు మా వీధిలో కూడాను. ఇంకా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇంకా చాలా అవసరం, చాలా అవసరం అయిపోతుంది వైఫైతో. అసలు నాకు తెలీదు వీడియోలు అప్లోడ్ అవ్వాలంటే వైఫై ఉండాలి అని. నార్మల్ రీఛార్జే సరిపోతుంది అనుకొని నేను స్టార్ట్ చేశాను. అంటే పైన వేరే వాళ్ళ ఇంట్లో వైఫై ఉందనమాట, దాన్ని యూజ్ చేసుకొని అప్లోడ్ చేసుకుంటూ ఉండేదాన్ని. స్టార్టింగ్లో అయితే అసలు తెలియట్లేదు నాకైతే, ఎందుకు వీడియో అప్లోడ్ అవ్వట్లేదు అని అలా అనిపించింది. మొత్తానికి చిన్న కోరిక తొందరగానే తీరింది నాకైతే, వైఫై పెట్టించుకోవాలి అనే కోరిక. సో కానీ ఇది ఏమైనా రిపేర్ వస్తే కొంచెం ప్రాసెస్ లేట్ అవుతుందంట, అది కూడా యాప్లో పెట్టాలంట, ఎవరికి ఇన్ఫామ్ చేసేదానికి ఉండరనమాట. సో నేను అందుకని ఆలోచించి వద్దని చెప్పాను, కానీ మా ఆయన అయితే వినలేదు, పెట్టించేశాడనమాట. ఇంకా వీడియోలు అందుకే కొంచెం ఎక్కువ పెడతా ఉన్నా, లాంగ్ వీడియోలు కూడాను. లడ్డు అయితే ఫుల్ హ్యాపీ అనమాట.